హాయ్ అండి, ఈరోజు వీడియోలో కొత్తగా టైలరింగ్ చేసే వాళ్ళకి బాగా యూస్ఫుల్ టిప్ అయితే చెప్తాను. ఈ నెక్ చూసారా పైన ఎంత గ్యాప్ వచ్చిందో. సో ఇలాంటివి వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే ఫస్ట్ కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేయాలన్నమాట. ఇది వచ్చేసి తక్కువ డీప్ ఉంది కాబట్టి బాగోదు, కొంచెం పెద్దవా చిన్నపిల్లలకైతే బాగుంటుంది, పైన అయితే ఇలా గ్యాప్ వస్తుందని చెప్పాలి. సో వాళ్ళు నచ్చితే కుట్టాలి, లేదంటే మాకు గ్యాప్ వచ్చిన అది గ్యాప్ రావద్దు అనుకుంటే మాత్రం వాళ్ళకి నచ్చినట్టే కుట్టాలి. నేనైతే ముందే చెప్పానండి, ఇలాగ చూసుకుంటూ ఇలా చూసుకుని చెప్పాను అనమాట. అంటే ముందుగానే తీసేసుకోకూడదు, ఇలా చూ చూసుకుని నెక్ అనేది ఇంతే వచ్చింది, కొంచెం పైన గ్యాప్ వస్తుందంటే సరే అని చెప్పారు. సో అలాగే నేను గ్యాప్ కోసం వరకు అయితే నేను కటింగ్ చేసేసాను బాడీ పార్ట్ అనేది. అయితే ఇక్కడ చూడండి, నెక్ విడ్త్ మాత్రం ఎక్కువ ఉందన్నమాట, మరీ ఎక్కువ లేదు, కొంచెమే తక్కువ తక్కువే ఉంది, మరీ ఎక్కువ లేదు. కానీ ఎక్కువ ఉన్నప్పుడు ఏం చేయాలో కూడా నేను చెప్తాను. ఎక్కువ ఉంటే కనుక మీరు ఏం చేయాలంటే ఇలాగ నేను చూపించాను కదా, అలా పెట్టేసుకున్న తర్వాత ఫోల్డింగ్ దగ్గర నుంచి ఎంత అయితే ఎక్కువ ఉందో అది ఫోల్డింగ్ వైపే ఫోల్డింగ్ ఉండాలి, ఇది ఫోల్డింగే ఉండాలి. ఒరిజినల్ క్లాత్ ఫోల్డింగ్ ఉండాలి, మన రైట్ సైడ్ వైపుకు ఒరిజినల్ క్లాత్ కూడా మనకి ఫోల్డింగ్ వైపుకే ఉండాలన్నమాట. అలా ఉండి కరెక్ట్గా నెక్ అయితే ఎక్కడుందో అక్కడ చూసుకుని ఇక్కడ మనకు అడ్డంగా, అడ్డంగా అంటే ఇలాగ క్రాస్గా స్టిచ్ వేసేసుకోవాలి, ఎంత ఎక్కువ ఉంటే అంత. సో నాకైతే తక్కువే ఉంది కానీ మీకు చూపించడానికి ఎక్కువ చూపిస్తున్నాను. ఇంత ఎక్కువ ఉంటే ఇంత స్టిచ్ వేసుకోవాలన్నమాట, తక్కువ ఉంటే తక్కువ స్టిచ్ చేసుకోవాలి. సో నాకు ఎంత తక్కువ వచ్చిందో కూడా చెప్తాను. ఇంత మరీ దగ్గర అయిపోయింది కదా, మీకోసం చూపించాను అనమాట. ఇలా పెట్టేసుకుని ఇంకో కరెక్ట్గా మిడిల్లో ఇలా పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. కానీ ఇక్కడ మాత్రం మనకి క్లాత్ అనేది లోపలికి ఎక్కువ స్టిచ్ వేసేసాను కాబట్టి నెక్ రౌండ్ అనేది తక్కువ వచ్చింది. ఇప్పుడు నేను ఇప్పేస్తాను, ఇప్పేసిన తర్వాత కూడా ఎలా కుట్టుకోవాలో కూడా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ వచ్చిందండి స్ట్రైట్గా డిజైన్ అనేది, ఓకేనా. మనకి ఇక్కడ విడ్త్ అనేది ఉండాలన్నమాట. ఇలాగే మనకి ఎక్కడైతే మార్కింగ్ వేసుకున్నామో అలాగ మార్కింగ్ చూడండి. ఇక్కడ చూడండి అడ్జస్ట్మెంట్ అనేది ఇబ్బందిగా ఉంది, ఎందుకంటే నేను ఫోల్డింగ్ అనేది ఎక్కువ చేశాను కదా అందుకని. ఇప్పుడు విప్పేసి చూపిస్తాను ఎలాగ మనం చూసుకోవాలనేది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ విప్పేస్తున్నాను చూడండి మొత్తం కూడా. ఇక్కడ మొత్తం కూడా తీసేసుకుని ఇప్పుడు మనం ఎలా అడ్జస్ట్మెంట్ చేసి కుట్టుకోవాలో కూడా చూపిస్తాను. ఇది మొత్తం ఓపెన్ చేసేసేయండి. ఇలా ఓపెన్ చేసుకుని ఆ లైన్ ఉంది కదా, లైన్ దగ్గర మనకి ఖర్చు అనేది ఉండాలన్నమాట. ఖర్చు పెట్టేసుకుని కింద మనకి ఎంత అయితే డీప్ వర్క్ ఉందో అంత డీప్ పెట్టేసుకుని ఒక పిన్ను పెట్టేసుకుని కరెక్ట్గా ఈ లైన్ దగ్గర ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మరీ ఎగ్జాక్ట్గా కుట్టాల్సిన అవసరం లేదండి, మళ్ళీ తిప్పితే మనకి డిజైన్ కనిపిస్తుంది కదా, దాని పక్కనే కుట్టుకోవచ్చు. నేనైతే ఫింగర్తో అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కొంచెం ఎక్కువ ఖర్చు పెట్టుకుని అయితే స్టిచ్ వేస్తున్నాను అనమాట. ఇది ఒక మంచి టిప్పు ఇదైతే. ఇక్కడ చూడండి ఎంతైతే ఎక్కువ వచ్చిందో అదంతా కూడా మన మధ్యలోకి తోసేయాలి. ఇలా నేను తోసుకుంటూ వెళ్ళిపోతున్నాను కదా అలా అనమాట. లేదనుకుంటే నేను చెప్పినట్టు అడ్డంగా క్రాస్గా ఒక స్టిచ్ వేసేసుకోండి. ఎక్కువ క్లాత్ ఉంది కదా, ఎంత ఎక్కువ వస్తే అంత క్లాత్. చూడండి ఇలాగా ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ అంతా అడ్జస్ట్మెంట్ చేసుకుని ఇప్పుడు మనకి నెక్ చుట్టూ కుట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఈజీగా ఉంటుంది.
చూడండి, ఇలా నెక్ పక్కనే కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా స్ట్రేట్గా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా ఇంత ఎక్కువ వచ్చిందనమాట, చూసారా. ఇప్పుడు మనం ఒక పాదం ఇంచు అయితే ఉంచుకుని మిగతా అన్నీ కట్ చేసుకుందాం. ఇలా ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. అది ఉక్సు పట్టి కాజా పట్టికి వస్తుందండి, పాడేయకూడదు. దీన్ని పక్కన పెట్టేసేయండి ఇలాగా. ఇప్పుడు వచ్చేసి రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకుని మనం తిప్పేసుకుని మొత్తం కూడా లైనింగ్ అనేది జాయిన్ చేసుకోవాలి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, హ్యాండ్స్ కూడా చూపిస్తాను. ముందుగానే కస్టమర్స్కి అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలండి. ఇవన్నీ రెడీమేడ్ స్టైల్ బ్లౌజెస్ అనమాట. ఇష్టం వచ్చినట్టు వాళ్ళు నెక్ అనేది ఇచ్చేస్తారు, మనం ఇబ్బంది పడాలి. వాళ్ళకి చెప్పకుండా కుడితే మాత్రం వాళ్ళకి నచ్చదు, తర్వాత మొత్తం బ్లౌజ్ అంతా పాడు చేసామంటారు. కాబట్టి ముందుగానే మనం వాళ్ళ ఎదురుగుండానే ఇవన్నీ చెప్పాలన్నమాట. ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు ఒప్పుకుంటారు, లేకపోతే ఎలా కుట్టమంటే అలా కుట్టొచ్చు. ఇలా మొత్తం కూడా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, కొంచెం జాగ్రత్తగా కుట్టుకోవాలి, ఫాస్ట్గా వెళ్ళకూడదు. ఇలాగా మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇలా క్లోజ్ చేసుకుని మొత్తం కూడా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా ఇలా మొత్తం స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఇలా మొత్తం కూడా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత లైనింగ్ అంతా జాయిన్ చేసుకోవాలి. ఈ పక్కనే కుట్టు పడేటట్టు వేసుకోండి. ఈ పక్కనే కుట్టు పడినట్టు వేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది ఇంకా నీట్గా ఉంటుంది అనమాట. ఇలాగా ఇలా మొత్తం కూడా కింద నుంచి కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూడండి, ఇవన్నీ కూడా ఇలాగ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు మొత్తం కూడా జాయిన్ చేసేసుకుందాం ఒరిజినల్ క్లాత్కి. చూడండి, మొత్తం కూడా లైనింగ్ జాయిన్ చేసేద్దాము. ఇలాగంతా కూడా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇదంతా కూడా అంతేనండి. చూడండి, మొత్తం కూడా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా చేతితో అద్దుకుంటూ జాయిన్ చేసుకుంటూ వెళ్ళాలి, లేకపోతే ముడతలనే వస్తాయి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే.
చూసారా ఎలాగైతే జాయిన్ చేసుకున్నామో అలాగా. ఇలా చేయటం వల్ల ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందండి. ఇటు తిప్పేసుకుని మళ్ళీ నీట్గా అరిచేతి సహాయంతో జాయిన్ చేసుకుంటూ వెళ్ళండి. చంక వైపు కూడా అంతేనండి, అలాగే జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా అంతే, ఇలాగా. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. అలా వస్తే సరిపోతుందండి, ఎందుకంటే మనం ఆల్రెడీ ముందే మాట్లాడి పెట్టుకున్నాం కాబట్టి ఇచ్చేయచ్చు. లేకపోతే మాట్లాడలేదు అనుకోండి, పైన గ్యాప్ వచ్చింది ఎందుకు ఇలా వచ్చింది అంటారు. సో అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాళ్ళకి చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది. ఇంక ఇలా ఉంది కదా నెక్ అనేది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ కోసం చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడడానికి అయితే ట్రై చేయండి. ఇప్పుడు ఈ హ్యాండ్స్ ఎలా వచ్చినాయి చూడండి. ఇంకా ఇలాంటి రెడీమేడ్ వచ్చినవన్నీ అటు ఇటు కాకుండానే వస్తాయి. ఇవి దీంతో పాటు ఒక పీస్ కూడా వచ్చింది ఇలాగా మనకి బార్డర్ అనేది. నేను ముందుగానే హ్యాండ్స్కి జాయిన్ చేసి పెట్టేసుకున్నాను. చిన్న చిన్న పీసెస్ అనేవి జాయింట్ అవుతాయని చెప్పాను కదా, ముందుగానే తీసి పెట్టుకున్నాను అనమాట జాయింట్స్ అనేవి. ఇప్పుడు నేను ఎలాగ స్టిచ్ చేస్తాను చూడండి. ఆ బార్డర్ వచ్చింది కదా చెమ్కీ బార్డరు, అది నేను చెప్పాను అనమాట బాగుంటే వేస్తాను లేకపోతే లేదని. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ చెమ్కీల బార్డర్ ఉంది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే మనకి ఇంతే తక్కువ వచ్చింది కాబట్టి హ్యాండ్స్ అయితే వాళ్ళు షార్ట్ హ్యాండ్సే పెట్టమన్నారు. నేను అది చెప్పాను, షార్ట్ హ్యాండ్సే వస్తాయి, ఇంకా లా పెద్ద హ్యాండ్స్ అయితే పెట్టచ్చు కానీ డిజైన్ అనేది రాదన్నాను. వాళ్ళకి షార్ట్ ఇష్టపడతారు. సో అందుకు నేను కూడా షార్టే బాగుంటుందని చెప్పేసి చెప్పాను అనమాట. ఇప్పుడు చూడండి, ఇలాగా స్టిచ్ వేసిన తర్వాత బార్డర్ పక్కనే ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఆ బార్డర్ బాగుంటే వేద్దాం లేకపోతే లేదన్నట్టు చెప్పాను, ఆప్షన్ చెప్పాను, ఖచ్చితంగా వేస్తానని చెప్పలేదు. ఎందుకంటే మనకు ఆల్రెడీ హ్యాండ్కి వచ్చింది కదా చెమ్కిల్ది, అందుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా లైనింగ్ మీద పడేటట్టు కుట్టు వేసేసుకోండి ఇలాగా. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకుని మొత్తం కూడా ఇంకో స్టిచ్ అనేది వేసేసుకోవాలి ఇలాగా. ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు ఇక్కడ జాయిన్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేద్దాం. చూడండి, ఇదంతా కూడా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇలా నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు మిడిల్ ఒక టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ చూడండి, ఇక్కడైతే పర్లేదు, ఇక్కడ క్లాత్ ఎక్కువ పడుతుంది, అటు ఎక్కువ పట్టదు, ఇటు ఇదైతే ఎక్కువ పడుతుంది. సో ఇలాగా స్టార్టింగ్లో ఫోల్డింగ్ పెట్టేసుకుంటే మనం ఆల్రెడీ తిప్పేసాం కాబట్టి ఫినిషింగ్ మిస్ అవ్వదు అనమాట.
ఇలా ఓపెన్ చేసుకుని టాప్ స్టిచ్ ఖచ్చితంగా వేయాలి. లైనింగ్ మొత్తం జాయిన్ చేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేసుకుని లైనింగ్ అంతా జాయిన్ చేసుకున్నామంటే మనకి హ్యాండ్ అనేది రెడీ అయిపోతుంది. అయితే ఇక్కడ మనకి చెమ్కీలు ఉన్నాయి కదా, ఆ చెమ్కీల కోసం నేనైతే ఒక ఆరు ఇంచులు పన్నెండు ఇంచులు వచ్చింది ఆర్మ్ లూజు, అదే హ్యాండ్ లూజు ఆరు ఇంచులకు మార్కింగ్ వేశాను. సో ఇప్పుడైతే నేను చూసుకుంటున్నామాట ఫినిషింగ్ అనేది ఎలా వస్తుంది ఏంటనేది. సో ఇక్కడ పెట్టిన పర్లేదు బాగానే వస్తుంది, కానీ ఈ చెమ్కీలు అనేవి మిస్ అవుతాయి. మళ్ళీ మనకి బ్యాక్లో కూడా చెమ్కీలు ఉన్నాయి కదా, అక్కడ వేసినా కూడా మనకి మిస్ అవుతుంది అనమాట. వేస్తే బ్యాక్ దాంట్లో వేస్తాను, వాళ్ళకి ఒకసారి చెప్పి ఫోటో పెట్టి. సో ఇలాంటివి వచ్చినప్పుడు ఎప్పుడు కూడా కస్టమర్తో కాంటాక్ట్తో ఉండాలండి, మన వైపు తప్పు రాకుండా. ఓకేనా? టిప్స్ నచ్చితే లైక్ చేయండి.